ఆంధ్రప్రదేశ్లోని రైతులకి శుభవార్త అంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకంపై మంత్రి కీలక ప్రకటన చేశారు. ఏపీలో రైతులకు ఒక్కొక్కరి ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ అయ్యేటటువంటి ఈ పథకం మీద అప్డేట్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఆ విషయం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో సభ ముందు బడ్జెట్ను ఉంచారు. ఈ రాష్ట్రానికి వ్యవసాయం వెన్నుముక అంటూ చెప్పుకొచ్చారండి. నలభై రెండు శాతం జనాభా వ్యవసాయ అనుబంధ రంగాలపైన ఆధారపడిందని తెలిపారు. రాష్ట్రంలో భూసార పరీక్షలకు మరింత ప్రాధాన్యం ఇస్తున్నామంటున్నారు. విత్తనాలు, సూక్ష్మ పోషక ఎరువులు రాయితీపై అందిస్తున్నామని చెప్పారు. ప్రాథమిక పరపతి సంఘాల ద్వారా తక్కువ ధరకే ఎరువులు పంపిణీ చేస్తున్నామని వివరించారండి. అలాగే ఈ బడ్జెట్లో రైతులకు ప్రతి ఏటా ఇరవై వేలు అందించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో సంకీర్ణ ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం కింద రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో ఏడాదికి ఇరవై వేలు చొప్పున అందించే ఆరు వేల రూపాయలు ప్రయోజనంతో కలిపి ఆర్థిక సహాయం ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారండి. ఈ పథకం అమలుకి నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రతిపాదించామన్నారు. రాష్ట్రంలోని భూమి లేని సాగుదారులందరికీ ఆర్థిక సహాయం సంవత్సరానికి ఇరవై వేల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్ల కేటాయింపు నుంచి అందిస్తామన్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం విధి విధానాలు, మార్గదర్శకాలపై ప్రభుత్వం ఆదేశాలు త్వరలో జారీ చేస్తుందని చెప్పుకొచ్చారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రభుత్వ వ్యవసాయ రుణాల కోసం రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్లు, పంట రుణాల కింద లక్ష అరవై ఆరు వేల కోట్లు, వ్యవసాయ అనుబంధ కార్యక్రమాల కింద తొంభై ఎనిమిది వేల కోట్లు అందించాలని లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు. ఇప్పటి వరకు పంట రుణాల కింద ఒక లక్ష మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు, వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలతో సహా వ్యవసాయ టర్ము రుణాల కింద అరవై ఆరు వేల నూట నలభై ఎనిమిది కోట్లు, ప్రస్తుతం ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు పంపిణీ చేశామన్నారండి. కౌలుదారుల ఈ ప్రభుత్వం తొమ్మిది లక్షల ఎనిమిది వేల పంట సాగుదారుల హక్కుల కార్డుల్ని జారీ చేసిందన్నారు. తద్వారా కౌలు రైతులకు పదకొండు నెలల పాటు పంటపై హక్కులను కల్పించడం, పంట రుణాల ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హత పొందేందుకు వీలు కల్పించిందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సీసీఆర్సీలు పొందిన కౌలు రైతులకు పద్నాలుగు వందల నలభై మూడు కోట్ల పంట రుణాలు పంపిణీ చేశామని చెప్పారు. అలాగే అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడానికి అర్హులైన కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులను జారీ చేసేందుకు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సాగుదారుల హక్కుల చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారండి. ఇంకా బడ్జెట్లో కేటాయించినటువంటి ఇతర విషయాలని చెప్పుకొచ్చారు. మొత్తం మీద అయితే అన్నదాత సుఖీభావకి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం అనేది ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకం మీద ప్రభుత్వం అనుకున్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తుందండి. అయితే అన్నదాత సుఖీభవ నెక్స్ట్ అప్డేట్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.